శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అమ్మ నాన్న ఓ ఎంసెట్ అమ్మాయి. రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఈ కథ నారీభేరీ మాసపత్రికలో ప్రచురించబడిన కథ. విజయదశమి కథల పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, వచ్చిందా గుర్తొచ్చిందా? తల్లి కంగారుగా అడుగుతుంటే బేలగా చూసిందా అమ్మాయి తల్లి వంక. ఆమె కళ్ళనిండా నీళ్లు. నాకేం గుర్తుకు రావడం లేదమ్మా, బుగ్గల మీద జారుతున్నాయి కన్నీళ్లు. కోపంగా కూతురు వంక చూసింది తల్లి. ఎంసెట్ పరీక్షా కేంద్రం జనంతో కిటకిటలాడుతుంది. హాల్లోకి వెళ్ళడానికి ఇంకా అరగంట టైం ఉండడంతో ఎగ్జామ్ రాసే పిల్లలంతా టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. అలా అంటే ఎలాగమ్మా, గుర్తు తెచ్చుకో, ఇంకా టైం చూస్తే ఎంతో లేదు అన్నాడు తండ్రి. ఆయన మాటలతో ఆ అమ్మాయి ఇంకా బెంబేలెత్తిపోయింది. నేను మొదట్నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను గుర్తుంచుకునేలా చదవ్వే అని. నా మాట ఎప్పుడైనా విందా? చూడండి ఇప్పుడెలా గుడ్లు తేలేస్తుంది, చీవాట్లు పెట్టింది. పరీక్ష రాసే ముందు అలా మాట్లాడకూడదని తెలియని తల్లి. ఇప్పుడు చూస్తున్నదేంటి, బాటనీయా? అయితే అది మూసేసి జువాలజీ తీ, ఇంకా అరగంట టైం ఉందిగా, ఇదైన తర్వాత ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా ఒకసారి చూడు అన్నాడు తండ్రి. ఆ అమ్మాయికి అక్కడున్న రాయితో తల పగలగొట్టుకోవాలనిపించింది. ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు? రాసేది ఎంసెట్ అనుకుంటున్నారా లేక క్వార్టర్లీ పరీక్షలు అనుకుంటున్నారా? హాల్లోకి వెళ్లే ముందు ఎంత టెన్షన్గా ఉంటుందో వీళ్ళకెంత చెప్పినా అర్థం కాదు. తనకే కాదు, అందరి పరిస్థితి ఇంతే. కానీ తల్లిదండ్రులంతా ఇలాగే ప్రవర్తిస్తున్నారక్కడ. పుస్తకాలు తిరిగేస్తుందన్న మాటే గాని అక్షరాలేమీ కనిపించడం లేదు. అంతా గజిబిజిగా ఉంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నట్టున్నాయి. రాత్రి వంతులవారీగా కూర్చొని తెల్లవార్లు చదివించారు. ఏడుపుని అతి కష్టం మీద దిగమింగుకుందా అమ్మాయి. అక్కడ ఇలాంటి దృశ్యాలే అధికంగా కనిపిస్తున్నాయి. పరీక్ష రాసే విద్యార్థుల్లో ఎంతో దైన్యం. తల్లిదండ్రులు పెట్టే ఒత్తిడి వలన ముఖాల్లో ఆందోళన. ఎందుకొచ్చిన చదువుల్రా భగవంతుడా అనుకుంటున్నారు కొందరు విద్యార్థులు. టైం కావస్తుంది, పూర్తయిందా చదవడం? అడిగింది తల్లి. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడలేకపోయింది. అయినా ఏం మాట్లాడుతుంది? తననంత ఒత్తిడికి గురి చేస్తున్న తల్లిదండ్రుల మీద పీకల వరకు కోపం వచ్చింది. తనని మానసికంగా ఎంత హింస పెడుతున్నారు. తనకి మాత్రం ఎంసెట్లో ర్యాంకు తెచ్చుకొని డాక్టర్ అవ్వాలని ఉండదా? మరలాంటప్పుడు తననెందుకు బాధించడం? ఇవన్నీ పైకి చెప్పుకునేవి కావు. ఒకవేళ చెప్పాలనుకున్నా చెప్పే సమయమో కాదు. పిచ్చెక్కిపోతుంది ఆమెకు. ఒక్కొక్కరై పరీక్షా హాల్లోకి వెళుతున్నారు. తనని అప్పుడే వెళ్ళనిచ్చేలా లేరు.
ఇంకా టైం ఉందిగా, కాసేపు పుస్తకాలు చూడమంటున్నారు. మెదడంతా శూన్యమైపోయింది. చదివినదంతా ఏమైపోయిందో అర్థం కావడం లేదు. తనని ఇప్పుడైనా వదిలిపెడితే ఓ పావుగంట రిలాక్స్ అయి పరీక్షా హాల్లోకి వెళ్ళవచ్చు. ఇంకా వాళ్ళ మాటల్ని లెక్క చేయకుండా పుస్తకాలను మూసేసింది. అదేంటే ఇంక చదవ్వా అంది తల్లి కంగారుగా. ఏంటి చదివేది, ఇప్పుడు టైం ఎంతైందో చూసారా? లోపలికెళ్ళి సీటింగ్ చూసుకోవాలి. ఆఖరి నిమిషం వరకు ఇక్కడే ఉంటే నేను ఎగ్జామ్ రాసినట్టే అంటూ తల్లి మీద విరుచుకుపడిందా అమ్మాయి. తల్లి మాట్లాడలేకపోయింది. తండ్రి చేతిలోని వాటర్ బాటిల్ తీసుకొని మొహం కడుక్కొని కొంచెం నీళ్ళు తాగింది. గుండెల నిండా ఊపిరి పీల్చుకొని తల్లిదండ్రులతో మాట్లాడడం కానీ వాళ్ళని చూడడం కానీ చేయలేదు. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని అక్కడి నుండి కదిలింది. గేటు దగ్గర హాల్ టికెట్ చూపించి లోపలికి నడిచింది. ఎగ్జామ్ హాల్ నుండి బయటికొస్తున్న కూతుర్ని దూరం నుండే చూసి ఆమె దగ్గరకు పరిగెత్తుకెళ్లారు తల్లిదండ్రులు. ఎలా రాశావ్? ఏకకంఠంతో అడిగారిద్దరు. ఏం చెబుతుంది? ఎలా రాశానని చెప్పగలదు? ఇది మామూలు పరీక్ష కాదు, ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్. ఒక ప్రశ్నకిచ్చే నాలుగు జవాబులు ఇంచుమించు ఒకలాగే ఉంటాయి. అందులో ఒకటి ఎంపిక చేసుకోవడం మామూలు విషయం కాదు. తను అన్ని ప్రశ్నల్ని అటెంప్ట్ చేసింది. అందులో ఎన్ని రైటో ఎన్ని తప్పో ఇప్పుడే తెలీదు. కీ చూసుకోవాలి. కొన్ని ప్రశ్నలైతే గందరగోళంగా ఉన్నాయి. మరికొన్ని ప్రశ్నలకైతే రెండేసి జవాబులు కరెక్ట్గా ఉన్నాయి. అందులో ఏది ఎంపిక చేయాలో తెలియని గందరగోళ పరిస్థితి. ఇవన్నీ వారికి చెప్పినా అర్థం కాదు. బాగా రాశానని చెప్పినంత మాత్రాన సీటొస్తుందన్న గ్యారంటీ లేదు. తల్లిదండ్రుల వంక అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటే అలా బెల్లం కొట్టిన రాయిలా ఉన్నావు, బాగా రాసావా లేదా? కొంచెం కఠినంగానే అడిగింది తల్లి. ఆ అమ్మాయికి దుఃఖం వచ్చేసింది. తన మానసిక పరిస్థితి తెలుసుకోకుండా చిన్నపిల్లను అడిగినట్టు అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎంతో టెన్షన్ టెన్షన్గా పరీక్ష రాసింది. కొంచెం కూడా రిలాక్స్ కాలేదు. పేపర్ గురించి ఫ్రెండ్స్తో కూడా చర్చించలేదు. అప్పుడే ఎలా రాసావంటే ఏం చెప్పాలి? అమ్మ అడుగుతోందిగా, సమాధానం చెప్పవే, ఎలా రాసావు? తండ్రి కూడా అడగడంతో ఆ అమ్మాయికి నోరు విప్పక తప్పలేదు. బాగానే రాశాను అంది నెమ్మదిగా. అయితే సీటొస్తుందంటావా? టక్కున అడిగింది తల్లి. అక్కడ జరుగుతున్న శల్య పరీక్షకు తల పగిలిపోతున్నట్టుంది. తను రాసిన పరీక్షా పేపర్లో అడిగిన ప్రశ్నల కంటే వీళ్ళ ప్రశ్నలకు జవాబివ్వడం చాలా కష్టంగా ఉంది. సీటొస్తుందా అంటే తనేం చెప్పాలి? అది తన చేతుల్లో ఉందా? ఏం మాట్లాడకుండా తండ్రి చేతుల్లోని వాటర్ బాటిల్ తీసుకొని తాగింది.
దీని వాలకం చూస్తుంటే సరిగ్గా రాసుండదండి, ఏం చేస్తాం మన కర్మ, పదండి ఇక్కడుండి చేసేదేముంది అంటూ ముందుకు నడిచింది. ఆమె వెంట తండ్రి. వాళ్ళిద్దర్నీ ఆ అమ్మాయి అనుసరించింది. ఇంచుమించు అక్కడంతా ఇలాంటి సీన్లే ఉన్నాయి. తమ పిల్లల్ని గుచ్చిగుచ్చి అడుగుతున్న తల్లిదండ్రులు, వాళ్ళకేం సమాధానం చెప్పాలో తెలియక బిత్తర చూపులు చూస్తున్న పిల్లలు. ఎంతో తెలివైన పిల్లలు కూడా పరీక్ష రాసిన వెంటనే తమకు ఖచ్చితంగా ర్యాంక్ వస్తుందని చెప్పలేని పరిస్థితి. ఆ విషయం తల్లిదండ్రులకు అర్థం కాదు. ఇంటికి వచ్చిందన్న మాటేగాని తల్లిదండ్రుల నస తగ్గలేదు. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలే కాదు, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని ఎంతో కష్టపడి చదివింది. ఎలాగైనా ఈ సంవత్సరం ర్యాంక్ తెచ్చుకొని మెడిసిన్లో సీట్ సంపాదించాలని తపస్సు చేసింది. దానికి తగ్గట్టుగానే పరీక్ష రాసింది. కానీ ఫలితాలు వెలువడకముందే సీటొస్తుందా అంటే తనేం చెప్పగలదు? కీ వచ్చిన తర్వాత చూసుకుంటే అందులో నాలుగు తప్పులున్నాయి. తను వాటిని కరెక్ట్గానే రాశానని అనుకుంది. కానీ అవి తప్పులైపోయాయి. తనకొచ్చే మార్కుల్లో నాలుగు మార్కులు తగ్గడమంటే మాటలు కాదు, ర్యాంక్ ఎక్కడికో పోతుంది. ఈ విషయం తెలిసి ఇంట్లో పెద్ద రాద్ధాంతమే జరిగింది. తల్లి నానా మాటలంది. తండ్రి అందుకు వంతపాడాడు. వాళ్ళిద్దరూ తన మీద కక్ష కట్టినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి తనొక్కతే కూతురు, డాక్టర్ని చేయాలని కోరిక. పెద్దగా ఉన్నవాళ్ళు కాకపోయినా తనను చదివించే స్తోమత ఉన్నవాళ్లే. తనను ఎంత త్వరగా డాక్టర్గా చూద్దామా అని చూస్తున్నారు. కానీ డాక్టర్ అవ్వడం ఎంత కష్టమో వాళ్ళు అర్థం చేసుకోరు. ఎంసెట్ ఎగ్జామ్ రాస్తే చాలు డాక్టర్ చదివేయొచ్చని అనుకుంటున్నారు. ఇంకో వారంలో ఫలితాలు వెలువడతాయి. అప్పటినుంచే ఆ అమ్మాయిలో టెన్షన్ మొదలైంది. సీట్ వస్తుందా రాదా? రాకపోతే ఇంట్లో తల్లిదండ్రులు పెట్టే హింస తను భరించలేదు. డాక్టర్ కాలేకపోతే ఇక జీవితమే లేనట్టు వారు ప్రవర్తిస్తారు. మానసికంగా తానెంత నలిగిపోయిందో వారు అర్థం చేసుకోవడం లేదు. ఇటువంటి సమయంలో తనకు సపోర్ట్గా ఉండాల్సిన వాళ్లే అలా ప్రవర్తించడం తను భరించలేకపోతోంది. తిండి సహించడం లేదు, నిద్ర పట్టడం లేదు, నీరసించిపోతోంది. ఫలితాలు వెలువడే రోజు దగ్గర పడే కొద్దీ స్ట్రెస్ పెరిగిపోతోంది. రేపే ఫలితాలు ప్రకటిస్తారని టీవీలో చెప్పారు. తనకంటే తల్లిదండ్రుల టెన్షన్ ఎక్కువైంది. దీనికి సీటొస్తుందంటారా? తండ్రిని అడుగుతోంది తల్లి. ఏమోనే, దీని వాలకం చూస్తుంటే అలా అనిపించడం లేదు. సీట్ రాకపోతే నలుగురిలో తలెత్తుకు తిరగలేం. మీ అమ్మాయికి సీటొచ్చిందా అని కనిపించని ప్రతివాడు అడుగుతాడు. వారికి ఏం చెప్పాలో మరి అన్నాడు తండ్రి. వాళ్ళ మాటలలా ఉంచండి, మనం ఖర్చు పెట్టిందంతా వృధా అయిపోతుంది కదండి. ఇప్పటికే ఇంటర్ కోచింగ్కు కలిపి రెండు లక్షల పైన అయ్యింది. సీట్ రాకపోతే ఇదంతా గంగలో పోసినట్టే కదా ఆ సొమ్ము పెట్టి అప్పుడో స్థలం కొన్నా ఇప్పటికి ఐదింతలయ్యేది. ఈ మహాతల్లి రేపేం చేస్తుందో? తల్లి దీర్ఘాలు తీసింది. ఆమె మాటలు విన్న అమ్మాయి మనసు చివుక్కుమంది. వీళ్ళు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? తనకంటే డబ్బు పరువు ముఖ్యమా? బాధ పెట్టాలని మాట్లాడకపోయినా తను బాధపడుతుందని తెలియదా? తనేం చిన్నపిల్ల కాదు కదా. మనసుకి చాలా కష్టంగా అనిపిస్తోంది. నిస్సహాయంగా ఉంది. తనకు సపోర్ట్గా ఉండాల్సింది పోయి అలా మాట్లాడడం ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. అప్పటికి వాళ్ళ మాటలు భరించలేక అడిగేసింది. ఎందుకమ్మా అలా మాట్లాడతారు? నేనేం మిమ్మల్ని అంత ఖర్చు పెట్టమని చెప్పలేదుగా. మెడిసిన్ చదవాలని మీరే పట్టుబట్టి బైపీసీలో చేర్పించారు. నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా మీకోసం చదువుతున్నాను. నా సాయశక్తులా కష్టపడ్డాను. సీట్ వస్తుందో రాదో నేనెలా చెప్పగలను? అది నా చేతుల్లో లేదుగా. తన మనసులోని బాధను మాటల్లో వెళ్ళగక్కింది. నువ్వు అలాగే అంటావు. ఇప్పుడు రాకపోతే వచ్చే సంవత్సరం తెచ్చుకుంటానంటావు. అంతే కదా. నీ చదువు కోసం పోగు చేసిన సొమ్ము ఖర్చు పెడుతున్నాం. ఆ బాధ నీకు తెలియదు. మా సరదాలన్నీ మానుకొని నీకోసం అన్నీ అమర్చి పెడుతున్నాం. నీకు సీట్ రాకపోతే ఇంకో సంవత్సరం కోచింగ్కి వెళ్తానంటావు. మా చేత మళ్ళీ బోలెడంత ఖర్చు పెట్టిస్తావు. నీకేం, నువ్వు హాయిగా చదువుకో, కట్టేవాళ్ళం మేమున్నాంగా. పిచ్చెక్కినట్టు మాట్లాడింది తల్లి. ఆ మాటలకు తట్టుకోలేకపోయిందా అమ్మాయి. అమ్మ మాటలు అర్థమవుతున్నాయి. ఆ మాటల్లో తనకు సీట్ రాదేమోనన్న బాధ అధికంగా ఉంది. కాని తనేం చేయగలదు? రేపు నిజంగా సీట్ రాకపోతే ఇంట్లో నా పరిస్థితి ఏమిటి? వాళ్ళనే మాటలు తను భరించగలదా? మనసంతా వికలమైపోయింది. తన నిస్సహాయ పరిస్థితిని తలుచుకుంటే తన మీద తనకే జాలేస్తోంది. ఎందుకీ జీవితం అనిపించింది. తనలాంటి పరిస్థితి తన తల్లిదండ్రుల లాంటి వారు ఎవరికీ ఉండకూడదనుకుంది. తను ఎంతటి మానసిక క్షోభ అనుభవించాల్సొస్తుంది? జీవితాంతం ఇంతే కదా. ఇప్పుడు చదువుకి ఖర్చయిందంటారు, రేపు పెళ్లికి ఖర్చయిందంటారు. డబ్బుతో జీవితాన్ని లింక్ పెట్టి మాట్లాడేవారంటే తనకు అసహ్యం. ఇక తన జీవితానికి అర్థం లేదనుకుంది. రాత్రంతా నిద్రపట్టలేదు. రకరకాల ఆలోచనలు, నరాలు తెగిపోతున్నాయా అన్నట్టుంది. ఒక నిర్ణయానికొచ్చినట్టు అలా పైకు చూస్తుండిపోయింది. తెల్లారి ఎంతసేపటికి తన గదిలోంచి బయటికి రాని కూతుర్ని లేపుదామని వచ్చిన తల్లి ఆ గదిలో సీలింగ్కి ఉరివేసుకుని వేలాడుతున్న కూతుర్ని చూసి ఓ పెద్ద కేక పెట్టింది. ఆ అరుపుకి కంగారుగా అక్కడికొచ్చిన తండ్రి అక్కడి పరిస్థితి చూసి నిశ్చేష్టుడయ్యాడు. ఎవరు తొందరపడ్డారు అనేందుకు సమాధానం దొరికేలోగా జరగాల్సిన దారుణం జరిగిపోయింది.
ఇరుగు పొరుగు వాళ్ళొచ్చి ఆ అమ్మాయి శరీరాన్ని కిందకు దించారు. తల్లిదండ్రులిద్దరూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. అక్కడున్న వారంతా వారిని ఓదారుస్తున్నారు. అంతలో ల్యాండ్లైన్ ఫోన్ మోగింది. అక్కడున్న వాళ్ళల్లో ఒకరు ఫోన్ రిసీవర్ తీశారు. హైదరాబాద్ నుండి వచ్చిన ఫోన్ అది. ఫలితాలు ప్రకటించారని, ఆ అమ్మాయికి రెండు వందల యాభై ర్యాంక్ వచ్చిందని, ప్రభుత్వ కళాశాలలో సీట్ వస్తుందని ఆ అమ్మాయి స్నేహితురాలు చెప్పింది. ఆ వార్త విన్న తల్లిదండ్రులు తమ కూతురు శవం వంక వెర్రిచూపులు చూస్తున్నారు. మీతో నాకేం పని అన్నట్టు ఆ అమ్మాయి నిశ్చింతగా శాశ్వత నిద్రలో ఉంది. అక్కడి వాతావరణమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన కట్టా రాంబాబు గారి కథ అమ్మా నాన్న ఓ ఎంసెట్ అమ్మాయి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.